హలో ఫ్రెండ్స్, ఇప్పుడు బ్రోకలీతో మంచూరియా ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ బ్రోకలీని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఫస్ట్. తర్వాత పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి అందులో వాటర్ వేసి ఆ వాటర్లో ఈ ముక్కలన్నీ పోసి అవి వాటర్ బాయిల్ అయ్యేదాకా ఉంచాలి. తర్వాత వీటిని తీసేసేసి వేరే గిన్నెలో వేసుకోవాలి. అన్నీ వేరే గిన్నెలో వేసుకున్న తర్వాత అందులో కారం, ఉప్పు, పసుపు మూడు వేసుకొని తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా వేసుకోవాలి. ఆ తర్వాత అందులో సోయా సాసు, తర్వాత కొద్దిగా టమాటా సాసు వేసుకొని కొద్దిగా కార్న్ఫ్లోరు రెండు స్పూన్లు రెండు స్పూన్లు మైదా వేసుకోవాలి. ఇవన్నీ కలిపి తర్వాత బాగా కలిపిన తర్వాత వీటిల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకి బ్రో Broccoli Manchurian సిద్ధమైపోతుంది. దీని పెద్ద వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి.